భారత్ మాతాకి జై. అయ్యా సురేష్ గారు, ప్రపంచ దేశాలన్నీ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని మరియు అమిత్ షా గారిని వారి పరిపాలనను కొనియాడుతుంటే మీరు ప్రెస్ మీట్ పెట్టి మీకు టికెట్ రాలేదని బ్లాక్మెయిల్ చేస్తూ రాజకీయాలు చేస్తే ఎవరు మీలాంటి వారికి లొంగరు, మీ మాట వినరు అనే విషయాన్ని మీరు గ్రహించాలి. క్రమశిక్షణ కలిగిన ఒక నిబద్ధత కలిగిన పార్టీ మన bjp party అని గ్రహించు. పార్టీ పెద్దలు ఒక నిర్ణయానికి వచ్చి కట్టుబడి తీసుకున్నటువంటి ఒక నిర్ణయాన్ని మనం గౌరవించాలి, మనం మన సేవలు అందించాలి. మనం కాదనే అర్హత మనకు లేదని కూడా భావించాలి. నిబద్ధతతో పనిచేయి, మీకు మేలు జరుగుతుంది. కమలంలోనికి పచ్చ వైరస్ వచ్చాయి అన్నారు. పచ్చ వైరస్ కాదు, ఎర్ర వైరస్ కూడా వచ్చాయి. ఈ ముగ్గురు కూటమిగా ఎన్డీఏ పార్టీలో భాగస్వాములు అయ్యారు. ఎన్డీఏ పార్టీలో మళ్ళీ మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధాని అవుతారనే విషయాన్ని మనం గ్రహించాలి. వారి సఖ్యత తెలిపేదానికోసంగా చిలకలూరుపేటలో వారు ముగ్గురు కూడా కలిసి బహిరంగ సభ జరపడం జరిగింది. ఏపీలో ఉన్నటువంటి పాలనను తొలగించి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వంలో భాగస్వాములు అవ్వాలని చెప్పేసి వారు సదుద్దేశంతో మనల్ని క్యాండిడేట్స్ని కేటాయించడం జరిగింది. అంత మాత్రము మీకు అన్యాయం జరిగిందని మీరు బాధపడాల్సిన పని లేదు. నేను కూడా రెండు వేల పంతొమ్మిది నుండి పనిచేస్తూనే ఉన్నాను. రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి ఓడిపోవడం జరిగింది. అయినా నేనేమన్నా బాధపడ్డానా? మధ్యలో మిమ్మల్ని ఒక ఆగతుకుడు తెచ్చి పార్టీలో మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేసి మిమ్మల్ని ఒక అభ్యర్థిగా బద్వేలు నియోజకవర్గంలో బైపోల్ ఎన్నికల్లో మిమ్మల్ని నిలబెట్టడం జరిగింది తప్ప టీడీపీ వారి సపోర్ట్ లేకపోయింది ఉండి ఉంటే మీకు ఇరవై రెండు వేల ఓట్లు ఏ రకంగా వచ్చేటి అనే విషయాన్ని మీరు గ్రహించాలి. పార్టీ పెద్దలకు కూడా ఆ విషయం క్షుణ్ణంగా తెలుసు అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఒక ఒకరు పార్టీ ఎన్నుకుంది, గెలుపు ఓటములు అనేది మన చేతిలో లేవు. రెండు వేల పంతొమ్మిది నుండి కూడా ఓడిపోయినప్పటికీ bjp పార్టీకి మన కార్యకర్తలకు అందరికీ సేవ చేస్తూ నేను నియోజకవర్గంలోనే ఉన్నాను. మన పార్టీ అధిష్టానం ఎన్నుకున్నటువంటి బొజ్జ రోశయ్య అయితేనేమి, తిరువీధి జయరాములైన నేను కూడా అయితేనేమి ఈ పోరుమామిళ్ల మండలంలో పుట్టాము తప్ప మేము బయట నుండి ఎక్కడి నుండి వలస రాలేదు.
మీరు మీ నియోజకవర్గంలో మీరు ప్రయత్నం చేసుకోండి, మీరు అక్కడ గెలవండి, మీరు నాయకుడిగా ఎదగండి తప్ప ఇక్కడ మా దగ్గర మీరు మీకున్నటువంటి పలుకుబడితో మమ్మల్ని బలి చేయడం అనేది మీకు తగదు. మీ రాజకీయాలు మీరు చేసుకోండి. మీరు విద్యార్థి దశ నుండి మేము ఉద్యోగస్తులం కాబట్టి మేము ఉద్యోగం చేస్తూ ప్రజాసేవ చేయాలనే సంకల్పంతో మేము వచ్చాము తప్ప మీలాగా మేము కార్య చిన్న చదువుకున్నప్పటి నుండి మేము ఉద్యమంలో లేము. అయినా మోడీ గారి పరివారంలోనే ఉన్నాము. వారు సేవలు దేశానికి ఎంతో అవసరమని భావించి మేము ఆ రెండు పార్టీలు లోకల్ పార్టీస్ మాకు ఇష్టం లేక నేను ఈ పార్టీలోకి వచ్చాను తప్ప, వచ్చి కంటెస్ట్ చేశాను తప్ప వేరే దురుద్దేశం ఏమైతే లేదయ్యా, మీరు అర్థం చేసుకోండి. క్రిస్టియన్స్ మన పార్టీలో వచ్చారు అని అన్నారు, చాలా తప్పు. క్రిస్టియన్లు ఉండకూడదా మన పార్టీలో? అదేవిధంగా ముస్లిం సోదరులు ఉండకూడదా? అందరూ కూడా భారతదేశంలో పుట్టినటువంటి సంతతే కదా, ఒక రోహింగ్యాలు తప్ప. ఇంకా నియోజకవర్గంలో మీ నియోజకవర్గంలో సీట్ కోసం పోరాడు, అక్కడ గెలువు. లాబీంగులు చేసి బద్వేలుకు వచ్చి ఇక్కడ పోటీ చేసి ఇది నా సొంత సొంతం అంటే ఎలాగా? ఓటర్లను కన్ఫ్యూజ్ చేయొద్దు. తమరు మాట్లాడితే బలయ్యేది మన దళిత వర్గాలు తప్ప వేరేవారు కాదన్న విషయాన్ని విస్మరించకుండా పార్టీకి సేవ చేసి మీరు పార్టీ గెలుపుకు కృషి చేస్తారని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా చంద్రబాబు గారిని మీరు విమర్శనాత్మకంగా మాట్లాడడం అనేది, ఇంకొకరిని మాట్లాడడం అనేది చాలా పొరపాటు. మీ బాధ్యతను గుర్తెరగండి. మీకు చేతనైన అవకాశం ఉంటే మీరు మన అభ్యర్థిని గెలుపు కోసంగా కృషి చేయండి, అంతే తప్ప మీ మాటలు నమ్మే పరిస్థితిలో లేరు బద్వేలు ప్రజానీకం. ఓడిపోయిన నాటి నుండి కూడా ఈ రోజు వరకు కూడా మీరు ఇట్లా ముఖం పెట్టి బద్వేలు నియోజకవర్గ వర్గంలో మీరు పని చేయలేదు. ఏ కార్యకర్త కూడా మీకు తెలియదు. ఫోన్ చేసే ఎత్తే సాంప్రదాయం కూడా మీరు లేకుండా మీరు నాది సొంతమని ఏ విధంగా మాట్లాడగలుగుతున్నారో నాకు ఆశ్చర్యపోతూ ఉంది. దయ ఉంచి బద్వేలు జోలికి రాకుండా మీరు మీ నియోజకవర్గంలో చూసుకోండి. మీకున్నటువంటి పలుకుబడితో మొన్న బైపోల్లో మీరు అనేక రాజకీయాలు చేసి ఆ తెలుగుదేశం పార్టీ కంటెస్టెంట్ కాని కారణంగా, కంటెస్ట్ చేయని కారణంగా మీకు ఇరవై ఇరవై రెండు వేలు వచ్చి ఓట్లు వచ్చాయి తప్ప నేను సేవ చేసిన సేవలు ఈ రోజుకు కూడా ప్రజలందరూ గుర్తుపెట్టుకొని మీరైతే ఆ రోజు కూడా మీకు కనీసం మినిమం ఓట్లుగా వచ్చిందేటి అనే విధంగా కూడా వారు చెప్పడం జరిగింది తప్ప మీరు వచ్చి ఇక్కడ ఎలగబెట్టింది ఏం లేదు. నా కొడుకు వయసు అంత ఊరు లేదయ్యా, విమర్శిస్తాం.
నీకు ఇంకా బొచ్చెడు వయసు ఉంది, పార్టీకి సేవ చేయి, పార్టీకి అనుకూలంగా ఉండు, పార్టీలో భాగస్వాముడు అంతే తప్ప నువ్వు కేవలం ఉద్యమాలు చేస్తున్నావు తప్ప నువ్వు రాజకీయ నాయకుడు అయితే కాదు. ఉద్యమం చేసినంత మాత్రాన ఏ ఏ విధంగా నువ్వు న్యాయం చేస్తావు ప్రజలకు? ఆ తెలివితో పనిచేసుకోవయ్యా అని మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మిత్రమా.